నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 163. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. ఓటమి అనేది కృంగిపోవలసినది కాదు, మరింత మెరుగైన స్థితికి చేరుకోవటానికి పనికి వచ్చే నిచ్చెన అది. ఊరకే కృంగటమ్ము కాదోటమనగా శ్రేష్టమైనట్టి సుస్థితిల్ చేరగనది పనికి వచ్చెడు నిచ్చెన పటుతరముగా ఆర్యవాక్కులు గదలల్చి ఆచరించు, ఆర్యవాక్కులు గదలల్చి ఆచరించు. ఆ
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియజేయండి.